Hi viewers, welcome to Mega nine T V box office. నేను జనని. మెగాస్టార్ Chiranjeevi నటిస్తున్న మూవీ విశ్వంబర భారీ సోషియో ఫ్యాంటసీ మూవీగా అత్యంత ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్నారు. మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ చిత్రాన్ని సంక్రాంతికి రిలీజ్ చేయాలి అనుకున్నారు, కానీ కుదరలేదు. ఇప్పుడు జూలై ఇరవై నాలుగున విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. త్వరలోనే ఈ క్రేజీ మూవీ రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది ప్రకటించనున్నారు. అయితే చిరు నెక్స్ట్ మూవీని ఇటీవల అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. ఇందులో నటించే హీరోయిన్స్ ఎవరు, ఈ సినిమా ఎప్పుడు సెట్స్ పైకి వచ్చేది? మెగాస్టార్ Chiranjeevi నెక్స్ట్ మూవీని సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్నారు. ఈ క్రేజీ కాంబోలో మూవీ ఎప్పుడో రావాలి, కానీ కొన్ని కారణాల వలన లేట్ అయింది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. చిరును అభిమానులు ఎలా చూడాలి అనుకుంటున్నారో అలా ఈ కథను డిజైన్ చేశాడట అనిల్ రావిపూడి. ఫుల్ లెంత్ ఎంటర్టైనర్గా రూపొందే ఈ సినిమాలో చిరు క్యారెక్టర్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉండబోతుందట. అనిల్ రావిపూడి కథ చెప్తున్నంతసేపు చిరు నవ్వుతూనే ఉన్నారట. దీనిని బట్టి ఇందులో ఎంటర్టైన్మెంట్ ఎలా ఉండబోతుందో అర్థం చేసుకోవచ్చు. ఇక హీరోయిన్స్ విషయానికి వస్తే ఇందులో ఇద్దరు హీరోయిన్స్ ఉంటారట. ఈ ఇద్దరిలో ఒకరు సీనియర్ హీరోయిన్, మరొకరు యంగ్ హీరోయిన్ అని సమాచారం. అయితే సీనియర్ హీరోయిన్ ఎవరు అనేది ఇంకా కన్ఫర్మ్ కాలేదు, కానీ యంగ్ హీరోయిన్గా మాత్రం ఐశ్వర్య రాజేష్ పేరు వినిపిస్తోంది. మ్యూజిక్ డైరెక్టర్ భీమ్స్ సిసిరోలియో అద్దరిపోయే మ్యూజిక్ అందిస్తున్నాడట. ఆల్రెడీ పాటల రికార్డింగ్ కూడా స్టార్ట్ అయిపోయిందట. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఎలాగైతే పాటలు బ్లాక్ బస్టర్ అయ్యాయో ఇందులో కూడా అలాగే ప్లాన్ చేస్తున్నారట. మే నెలాఖరున సెట్స్ పైకి తీసుకువచ్చి సంక్రాంతికి ఈ భారీ చిత్రాన్ని రిలీజ్ చేయాలని ప్లాన్తో వర్క్ చేస్తున్నారు. ఇందులో విక్టరీ వెంకటేష్ గెస్ట్ రోల్ చేయబోతున్నారని టాక్ వినిపిస్తోంది. ఇదే కనుక జరిగితే సినిమాలకు ఇంకా పండుగే.